నీట్గా అందరి ఫేసులు రావాలి. రైస్ అవసరం లేదా? రైస్ చెప్పు. Curry curry speed curry.
ఎన్నోసార్లు
ఆ లైన్కి కర్రీ వేసింది ఎవరు? అందరి ఫేసులు రావాలి. రేపు వీడియో వేసినప్పుడు వాళ్ళే చూసుకోవాలి నేను ఉన్నానా లేదా అని. అమ్మా తలపై కట్టుకోండి.
నష్టపోతిమి, మాకు నెపములను పాపుము, మమ్ము క్షమించి సరిచేయుము. మహాదేవుడవీవే. రానున్న దినములలో స్థిరముగాను నన్ను నీకే అర్పించు.
ఇక్కడ కర్రీ వస్తుంది, కర్రీ వస్తుంది, కర్రీ స్పీడ్గా అయినా స్పీడ్గా అయిపోతుంది కర్రీ.
అన్న వీడియో తీయమన్నా.
అన్నా శ్యామన్న.
మా గొప్ప దేవ, మందిర ప్రతిష్టలో El-Shaddai ప్రార్థన మందిరాన్ని వారి హృదయాల్లో నీ కార్యాన్ని జరిగించండి దేవా. ఎందరైతే ప్రయాసపడ్డారో, ఎందరైతే తెలిసి తెలియక సమర్పించారో వారిని కూడా దీవించండి. వచ్చిన దైవసేవకులు, విశ్వాసులు ప్రతి వారిని బట్టి వందనములు స్తోత్రము చెల్లిస్తున్నాం. దయగల తండ్రి, అద్భుత రీతిగా మీరు ఆహారాన్ని కూడా సిద్ధపరిచారు, అందుని బట్టి స్తోత్రము చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రయాసం వారిని దీవించండి. తింటున్న మా దేహాలకు శక్తిని బలం అనుగ్రహిస్తామని ప్రార్థిస్తూ తండ్రి ఇచ్చినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమె
खुदावंद यीशु मसीह की, El-Shaddai వాసి యేసు ప్రభు వారికి వివాహారం.
ప్రజలడక్క.
బకెట్ చూడక.
దొరా, ఓ దొరా, వాటర్ దొరా. అమ్మ వచ్చిందా?
రాలేదండి.
అయ్యో, వస్తానని చెప్పాడు నాన్న.
వస్తా అన్నది కానీ రాలేదు, వేరే దగ్గరికి పోయింది.
ఖాళీ చేసి దాంట్లో వాటర్ పోసుకోండి. కడిగేసి వాటర్ పోసి. మరి నీ పేరెంట్ నువ్వే అడిగింది. తింటా తింటానన్న, అయిపోయింది.
వైట్ రైస్ తీసుకురా.
ఏం కావాలన్న మీకు?
Rice, rice.
White rice అన్న, రైస్ సాంబార్ కూడా ఉంది.
చూడండి రా.
ఉన్నాడా?
వద్దా?
మాట దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే బైబిల్లో ఒక మాట చూస్తున్నాం. కీర్తనల గ్రంథము 26వ అధ్యాయం.
ఇప్పుడే కాదు.
కీర్తన గ్రంథం 26వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే యెహోవా నీ నివాస మందిరమును, వాస్తవానికి ఏంటంటే దేవుని నివాస మందిరం ఇది. ఎవరి నివాసం?
దేవుని నివాస మందిరం.
మనం అనుకుంటాం మేము నివసించడానికి దేవుడు మందిరం ఇచ్చాడు అనుకుంటాం, మేము ఉండడానికి మందిరం దేవుడు ఇచ్చాడు అనుకుంటాం, మేము చక్కగా ఆరాధించుకోవడానికి దేవుడు మందిరం ఇచ్చాడు అనుకుంటాం. మనం మాకంటూ మందిరం ఉందని అనుకుంటున్నాం. కాదు. ఏమన్నా పడుతూ వచ్చింది?
ఆయన
ఏమన్నా పడుతూ వచ్చిందంటే నీ యెహోవా నీ నివాస మందిరము అంటే దేవుడు నివసించే మందిరం అంట. మన మందిరం కాదు ఇది.
దేవుని.
మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఎంత సమర్పణ చేసినా అది ఎవరిది అంటే దేవుడే ఇస్తున్నాడు కదా డబ్బులు కూడా. అందుకే ఈ మందిరం ఎవరిది?
దేవునిది.
అది కరెక్ట్ అయిన మాట అది. యెహోవా నీ నివాస మందిరమును, ఎంత గొప్ప మాట చూడండి, నీ నివాస మందిరం. ఇంకా దావీదు రాజు దేవుణ్ణి ఎంతగా గుర్తెరిగాడు గమనించండి. నీ నివాస మందిరం అంటే అందరు జనులు మందిరానికి వెళ్తున్నారు, యాజకులు మందిరంలో ఉండారు, యాజకులు మందిరంలో ఉంటున్నారు, యాజకత్వం చేస్తున్నారు, దేవుని సన్నిధిలో ఉంటున్నారు. కానీ దావీదు రాజు అంటున్నాడు నీ నివాస మందిరం అంటే ఎందుకు అంటున్నానంటే యాజకులు ఉండారు, యాజకత్వం చేస్తున్నారని ఎందుకు అంటున్నానంటే ఆల్రెడీ ఇంతకుముందు యాజకులు యాజకత్వం చేసారు, దావీదు కంటే ముందు చేయలేదా? చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. కానీ ఇక్కడ దావీదు రాజు ఏమంటున్నాడు?
నీ నివాసం.
నీ నివాసము అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి కోణం ఏంటంటే ఆయన నివసించే మందిరం ఇది, మనం నివసించేది కాదు. మనం ఏదో జస్ట్ ఆరాధన చేసుకోవడానికి, స్తుతించడానికి, దేవుని మహిమపరచడానికి మనకు తరుణంలో ఎక్కడన్నా ఒక సమయం అందరూ సంఘంగా కూడాలి కాబట్టి ఓ తరుణం ఇవ్వబడుతూ వచ్చింది మందిర స్థలం. కానీ అసలు ఈ మందిరం ఎవరిది?
దేవునిది.
అది గుర్తుపెట్టుకుని చాలు. నాకు పులిపీఠము, నాకు అది, నాకు ఇది గొడవలు ఉండేక. ఈ మందిరం ఎవరిది? అదొక్క మాట మన జీవితంలో గుర్తుపెట్టుకుంటే అసలు మనం పులిపీఠం ఎక్కడానికి కూడా ఇష్టపడం. ఎందుకంటే అన్నిట్లో ఆయన ఉంటున్నాడు కదా. నీ నివాసం, ఆయన నివసించే మందిరం, సర్వశక్తుడి నివసించే El-Shaddai ప్రార్థన మందిరం ఇది. ఇంకో మాట అంటాడు, నీ తేజో మహిమ నిలుచు స్థలము. అంటే ఎలాంటి స్థలం ఇది?
ఆయన తేజో మహిమ అంటే ఎంతగానో ప్రసన్నతతో ప్రకాశించే తేజస్సు కలిగి, అంటే అధికమైన వెలుగు కలిగినటువంటి మందిరం ఏంటి? ఎలాంటి మందిరం ఇది? అధికమైన నీ తేజో మహిమ నిలుచు స్థలము ఒకటి, నీవు నివసించే స్థలం ఇది. నీ అధికమైన వెలుగు, అధికమైనటువంటి ప్రసన్నత నివసించే స్థలం ఇది. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటి? మనం దేవుని మందిరంలోకి వచ్చినా వెళ్ళినా ఏం చేసినా మనం అంతా గాడిద మోసిన బూడిద కోతమే, ఏమీ లేదు మనం అంతా, అంతేనా? ఎంత చేసినా ఏమి లేదు అంతే. బైబిల్ సెలవు ఇచ్చేస్తుంది. ఆయన నివసించే మందిరం ఇది, ఆయన వెలుగు, ఆయన ప్రసన్నత నివసించే మందిరం, తేజో మహిమ. ఆయన తేజో మహిమ అంటే ఏంటి? ఈ లోకంలోకి వెలుగొచ్చెను, కానీ ఈ లోకంలో ఉన్న ప్రజలు ఆ వెలుగును చూడలేకపోతే వచ్చారు. ఆ వెలుగు ఎవరు? ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ఆ తేజో మహిమ నిలిచేది ఎవరంటే, తేజో మహిమ ఎవరంటే యేసు ప్రభువారే. మీకు అర్థమవుతుందండి? అంటే దేవుడు నివసించే స్థలం ఇది. ఇంకా యేసు ప్రభువారి యొక్క ప్రసన్నత వెలుగు నివసించే స్థలం ఇది. ఇలాంటి గొప్ప స్థలమును మనం ఏం చేయాలి తెలుసా? దావీదు రాజు అంటాడు, నేను ప్రేమించుచున్నాను. ఏమన్నాడు? అది ఒక క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో మన వంతు మందిరం మీద, మందిరం పైన మనం చేయాల్సింది ఒకటే ఒకటి పని, ప్రేమించడం. అంతకుమించి మనం ఏం చేయడానికి లేదు. మందిరంలో చాపలేయటానికి, తీయటానికి కానీ, ఏదన్నా పాటలు పాడటానికి కానీ, వాక్యం చెప్పటానికి కానీ మనకంటూ అధికారం లేదు. అంతా ఆయన నివసిస్తున్నాడు దీంట్లో. ఆ యేసు ప్రభు వారి యొక్క వెలుగు దీంట్లో ఉంటుంది. ఇంకా మనం అంటే మనం ఎక్కడ ఉంటున్నాం మరి? దేవుడే ఇక్కడ కనపడుతున్నప్పుడు, దేవుని వెలుగు దీంట్లో ఉన్నప్పుడు మనం ఎక్కడ కనపడుతున్నాం? అందుకే మనం ఏమి లేని వారం. పౌలు అంటాడు, పౌలు కానీ ఎవరైనా, నేను ఎంత చేసినా చివరికి ఏం చేయలేదన్న పిలిపే మాలో ఉండిద్ది. నేను నిష్ప్రయోజకమైన దాసుణ్ణి. కాబట్టి బైబిల్ చెప్పే మాట, ఆయన నివసించే స్థలం ఇది. యేసు ప్రభు వారి యొక్క గొప్ప వెలుగు ఏ లోకంలోకి అయితే వచ్చిందో ఆ లోకంలోకి వచ్చిన వెలుగు నివసించే ప్రాంతం ఇది. ఇంకా మనం చెప్పాలంటే ఈ మందిరం యొక్క గొప్ప కార్యం చూసినట్టయితే, నీ నివాస మందిరం, నీవు నివసించే మందిరం, నీ తేజ మహిమ నిలుచు స్థలం ఇది. అంటే దేవుని యొక్క వెలుగు నిలిచే స్థలం అంటే ఇది. ఈ స్థలంలోకి మనం వచ్చామంటే ఆటోమేటిక్గా మనలో ఉండే చీకటి వెళ్ళిపోవాల్సిందే. ఏమవ్వాలా? మనలో ఉన్న చీకటి వెళ్ళిపోవాల్సిందే. ఈ మందిరంలోకి మనం వచ్చామంటే మనలో ఉన్న చీకటి పోవాలి. ఈ మందిరంలోకి వచ్చి కూడా మనలో చీకటి ఉందంటే ఆ తేజోమహిమైన వెలుగు మన జీవితంలో పని చేయట్లా. పని చేయకపోవడం కారణం ఏంటి? హృదయం ఒప్పింప చేయబడాలి, సరి చేయబడాలి. హృదయం సరి చేసుకుంటే ఆ తేజోమహిమైన వెలుగు మన హృదయంలోకి వచ్చింది. ఈ మందిరంలో ఆ వెలుగు రావటం ద్వారా మనలో ఉండే చీకటి పోయింది. దీని అంతటి బట్టి అర్థం ఏంటంటే, ఆయన నివసించే మందిరం ఇది, ఆయన వెలుగుంటున్న మందిరం ఇది. మనం ఏం చేయాలంటే మనలో ఉన్న చీకటిని తీసివేసుకుని ఈ మందిరాన్ని ప్రేమించాలి, ఆ మందిరంలో నివసించే దేవుణ్ణి ప్రేమించాలి, అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలి? మందిరానికి వచ్చి దేవుణ్ణి ప్రేమించాలా? మందిరంలో ఉన్న దేవుణ్ణి ప్రేమించాలా? మందిరమును ప్రేమించాలి, ఆయన వెలుగును ప్రేమించాలి. అంతేగాని మనం ఏం చేయడానికి లేదు, ఏమి కూడా. ఇప్పుడు అర్థమైందండి మందిరం అంటే. కాబట్టి ఆయన నివసించే స్థలము, ఆయన తేజో మహిమ నివసించే స్థలము, ప్రకాశించే స్థలము మనం ఏం చేయాలా? ప్రేమించడమే, అంతకుమించి ఏం లేదు. కాబట్టి అట్లు ఈ గొప్ప మందిరాన్ని ఇప్పటి నుండి మనం ఏం చేయాలా? ప్రేమిస్తాం. కాబట్టి మరి యవనస్తులందరూ ఇష్టపడి, మరి అందరూ వెళ్ళిపోయిన తర్వాత తెచ్చారు, అందరూ ఉండగా తెస్తే అది వేరుగుండేది. సరే, మందిరం డెడికేషన్ డే అందరూ ఉన్నప్పుడు తెస్తే సరిపోదా? సరే, మందిరం dedication day, El Shaddai dedication day. కాబట్టి El-Shaddai అని రాశాడు. మరి ప్రేయర్ హౌస్ ఓకే, PH పెట్టినా బాగుండేది. సరే అయితే El-Shaddai Prayer House ప్రార్థనా మందిరం యొక్క డెడికేషన్ డే అంటే ఈ రోజు డెడికేషన్ చేయబడింది. కాబట్టి మరి యవనస్తుల యొక్క సంతోషం నిమిత్తమై, అదే రీతిలో దయచేయండి భక్త్ సింగ్ గారు ఆయన యొక్క జన్మదినము నిమిత్తమై కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరం. కాబట్టి అట్టి దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవంలో, ఆయన వెళ్ళిన మార్గంలో, ఆయన చూపించిన అనుభవంలో మనం కూడా వెళుతూ ఈ మందిరాన్ని దేవుడు ఇచ్చాడు. ఇక నుండి ఆ అనుభవంలో మన లోపాలు బలహీనతలు వెనక వేసుకుని మందిరంలో అడుగు పెట్టేటప్పుడే, గేట్లోకి అడుగు పెట్టేటప్పుడే, స్టెప్ ఎక్కేటప్పుడే మన పాతయన్ని వెళ్ళిపోవాలా. క్రొత్త అనుభవం మందిరంలోకి వచ్చి దేవుని ఆరాధించి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి దేవుని మహింపరిచినట్లు ప్రభు ఇచ్చిన ఈ మందిరం బట్టి దేవుడు మహిమ పొందినట్లు ప్రభు సాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మరి ఏంటది? ఆపండి అన్న, అది ఆపమని కొంచెం.
అన్న అలా అప్పటి నుంచి ట్రై చేయగా ఇప్పుడు స్టార్ట్ అయింది అన్న. ఇప్పుడు ఆపేమంటే ఎక్కడ ఆపుతారు వాళ్ళు?
ఎవరాళ్ళు?
అప్పటి నుంచి 4 గంటల నుంచి ట్రై చేస్తే ఇప్పుడు 6 7ంటికి స్టార్ట్ అయింది అది.
రైట్ రైట్, కూర్చో కూర్చో కూర్చో.
ఇంత అన్నం తిన్నాడు, సైలెన్సర్ కాల్చి దాన్ని రైజ్ చేస్తాడు.
సరే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు. మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో మందిరం డెడికేషన్ డే, ఈరోజు మందిరం ప్రతిష్టత చేసి ఉండగా ఈ సందర్భంలో యవనస్తులైన వారు, నీ బిడ్డలైన వారు సంతోషంతో ప్రభా మరి కేక్ కటింగ్ చేసుకుంటాం, దీవించండి. అదే రీతిలో దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క జన్మదినం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరం. కాబట్టి నీ తేజో మహిమ నిలిచే స్థలం దేవా, నీవు నివసించే స్థలం, నీ తేజో మహిమ నివసించే స్థలం, నిలిచే స్థలమును మేము ప్రేమించేవారుగా మా బలహీనతలు తీసుకుని కేవలం మేము మందిరాన్ని మందిరంలో ఉన్న దేవుణ్ణి, ఆ వెలుగుని, మందిరముని మేము ప్రేమించటమే, అంతమించి మేము ఏం చేయకూడదు. ఎందుకంటే ఈ మందిరంలో నివసించేది మీరు, ఈ మందిరంలో మీ వెలుగు ఉంటుంది, మీ ప్రసన్నత ఉంటుంది. కాబట్టి తండ్రి, ఇప్పటి నుంచి మేము నీ మందిరాన్ని ప్రేమిస్తూ మందిరంలో ఉండే నిన్ను ప్రేమిస్తూ, నీవు పంపిన యేసు ప్రభు వారు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన ప్రేమిస్తూ మేము ముందరకు నడిచే వరకు మమ్మల్ని సిద్ధపరచమని, ఈ మందిరమును మీరు మీకు ప్రతిష్ఠ చేయడానికి మీరు కృపనిచ్చినందుకు స్తుతిస్తూ, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కాబట్టి అనుకున్న రీతిలో జూన్ 6th అనుకున్నాం, అదే రీతిలో డెడికేషన్ జరగడానికి కృపనిచ్చినందుకై కూడా దేవా అన్న మాట ప్రకారం డెడికేషన్ జరిగించి అవమానం రాకుండా కూడా కాపాడినందుకై వందనాలు చెల్లిస్తూ, కేక్ కటింగ్ని దీవించి ఆశీర్వదించి వచ్చిన వారందరినీ దీవించమని, దేవా ప్రయాసపడిన ప్రతి బిడ్డలను దీవించండి. మేము కూడా ఇంటికి తిరిగి వెళ్ళాలా, అన్ని ప్రయాణాలు కూడా తోడుకున్నామని, ఈ రీతిలో ప్రయాసపడిన ప్రతి ఒక్కరిని దీవించమని, దేవా నీవు నివసించే స్థలం, నీ వెలుగుని ప్రసన్నత నివసించే స్థలం, యేసు ప్రభు వారి యొక్క వెలుగు నివసించే స్థలాన్ని మేము ప్రేమించే వారికి మా బలహీనతలు ఈ వెలుగులోకి రావడం ద్వారా చీకటికి పోయి ఈ మందిరంలో వెలుగులోకి వచ్చి ఆరాధించే వారికి సిద్ధపరచమని ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో మరి కేక్ తెచ్చిన బిడ్డలను దీవించమని, కేక్ కటింగ్ అంతా దీవించమని యేసు ప్రభు నామం విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తొట్టెలు కూడా మనం కాపాడుకును, తన మహిమ ఎదుట మహానందంతో నిర్దోషం నిలబెట్టుటకును శక్తి గల మన రక్షకుడైన ప్రభు యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప ప్రేమ సమాధానమును మందిరం డెడికేషన్లో సహాయం చేసినటువంటి ప్రభు యొక్క కృప ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ దేవుని మందిరమును, దేవుని మందిరంలో ఉన్న దేవుణ్ణి, దేవుని యొక్క వెలుగును ప్రేమించే వరకు ప్రభు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనం సిద్ధపరిచి సహాయం చేయను గాక, ఆమేన్.
ఆమేన్.
సరే, ఇంకా తీసేసేసేయండి,
ఇది ఇది అది అంతే, అది అంతే.
చీకటి
సర్లే, ఏం కాదు.
కడిగేసేయండి, లేకపోతే వాటర్తో వెళ్ళి.
అనే ఏం చిన్నపిల్లలు ఏమొద్దని.
రండి రండి, దేవుడు పిల్లలు అందరూ రండి అమ్మా, పట్టుకోండి, తల కూడా పట్టుకోండి.
రండి రండి, ఎలాగే నీళ్ళు
ఇట్రా చిన్నోడు, ఇట్రా,
అక్కడే ఉండండి. వద్దు వద్దు, వీడియోలో పడరు. అలాగే ఉండండి, అలాగే వెళ్ళి కట్ చేయండి. ఆల్రెడీ కేక్ మనల్ని తిప్పేద్దాం.
అంతే.
ఏ కట్ చేయవా నువ్వు? కేక్ కట్ చేయవా?
రావాలి రావాలి.
తల చేయండి.
ఇక్కడ నువ్వు కూడా పట్టుకో, నువ్వు కూడా పట్టుకో, నువ్వు కూడా పట్టుకో, పట్టుకో.
Happy birthday to you, birthday to you brother Bakht Singh, happy birthday to you,
El-Shaddai,
Happy birthday
El-Shaddai,
happy birthday El Shaddai Prayer House, happy birthday to you.
చాలు, ఇటు పెట్టండి.
బర్త్డేకి ఇలా వచ్చి అలా మయ్యాన్ని ఇలా తిప్పి
పిల్లలకి ఇచ్చేయండి. ముందే చెప్తున్నాను, అల్లుడు అది కాదు, అల్లుడు ఉన్న వాళ్ళకే కేక్ ఇస్తారు. అల్లుడు అలాగే ఎవరు
అల్లుడు కూడా తీసుకుంటా ఇప్పుడు. అంటే అల్లుడు ఉన్న వాళ్ళకి ఇస్తారా?
అల్లుడు, ఆహా, అల్లుడు ఉండి ఇక్కడ ఉండాలి.
ఏమమ్మా లేని వాళ్ళకంట, లేని వాళ్ళకంట.
అల్లుడు
అల్లుడు ఉండాలి, అది ఇక్కడ ఉండాలి.
అల్లుడు ఈడు ఉండాలి.
అల్లుడు తీసుకుంటానే నాకు తీసుకుంటా.
అల్లుడు తీసుకున్నదంట, అక్క తీసుకున్నదంట.
బిడ్డలు కూడా తీసుకో. ఇంకా
రేపు వచ్చి మనవలే కూడా తీసేసుకో, అయిపోతుంది ఇంకా.
అందరూ
కథ అయితే బా.
కట్ చేయండి బాబా, పెట్టండి అమ్మా.
కట్టే ముందు బా, కట్ చేసి పెట్టి బావా. శారదాన్ని ఎప్పుడెప్పుడు అంటే ఎదురు చూస్తుంది.
Aunty aunty.
తినరాక మళ్ళీ నైట్ నైట్ తింటాం లేదా?
కాదు.